ప్రియ మిత్రులారా, సోదర సోదరిమణులారా, ముందుగా సమస్త స్తుతులు పొగడ్తలు అల్లాహకే, ఆయన యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి ఖుత్బాలో తన యొక్క ప్రసంగంలో ఆయన చదివేవారు, యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వ అంతుమ్ ముస్లిమూన్. విశ్వసించిన ప్రజలారా, అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి, ముస్లింలుగా తప్ప మీరు మరణించకండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు, అల్లాహ్కి ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి, ముస్లింలుగా తప్ప మీరు మరణించకండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, హదీస్ వస్తుంది, ఇన్నమల్ ఆమాలు బిల్ ఖవాతిమ, ఇన్నమల్ ఆమాలు బిల్ ఖవాతిమ. అది ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారి యొక్క రివాయత్. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మీ కర్మల యొక్క ప్రతిఫలం మీ ముగింపుపై ఆధారపడి ఉంటుంది. మీ కర్మల యొక్క ప్రతిఫలం దాని యొక్క ముగింపుపై ఆధారపడి ఉంటుంది. విశ్వాసం ఏముందండి? వచ్చేస్తుంది. విశ్వాసం ఏముందండి? వచ్చేస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు, ఖురాన్ వస్తుంది, అల్లాహ్ వైపు ఏకోన్ముఖులై ఉండండి, అల్లాహ్ ఈ ధర్మాన్ని మీకోసం అనుగ్రహించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మిమ్మల్ని ఏ స్వభావం ప్రకారం పుట్టించాడో ఆ స్వభావంపై ఉండండి. అల్లాహ్ మనల్ని ఏ స్వభావంపై పుట్టించాడండి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, పుట్టే ప్రతి శిశువు కూడా ముస్లింగానే పుడతాడు. అంటే మనకి ఇస్లాం అనేది పుట్టుకతోనే వచ్చేసింది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అయితే ఆ తర్వాత అతని తల్లిదండ్రులు అతన్ని అయితే యూదుడుగాను లేదా క్రైస్తవుడుగాను లేదంటే జోరాస్ట్రియన్ గాను మార్చి వేస్తారు అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం. అంటే పుట్టిక రీత్యా మనం ముస్లింలే. అలాగే ఇస్లాం కూడా అల్హమ్దులిల్లాహ్ మనకు దొరికేసింది. ఎలా అంటే మనలో చాలా మందికి మన కుటుంబాలతో పాటు వచ్చేసింది, మన కుటుంబాలతో పాటు మనకి ఇస్లాం వచ్చేసింది. ఆయన చెప్తున్నారు, పుట్టడం పెద్ద విషయం కాదండి, ఎలా పుట్టాము అనేది పెద్ద విషయమే కాదు.
అసలు విషయం ఏంటి అంటే ఎలా చనిపోయాము అనేది, మన ముగింపు ఎలా వచ్చింది అనేది అసలు విషయం. మీ స్వర్గం లేదా మీ నరకం మీ ముగింపుపై ఆధారపడి ఉంది. మీ స్వర్గం లేదా మీ నరకం మీ ముగింపుపై, మీకు ఏ విధమైన మరణం వస్తుంది, మీ మరణ సమయంలో మీరు ఏ విధంగా ఉంటారు అనే దానిపైనే మీకు స్వర్గము లేదా నరకము అనేది ఆధారపడి ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఇబ్నె మసూద్ రజియల్లాహు తఆలా వారి యొక్క రివాయత్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఒకడు స్వర్గానికి పోయే కర్మలు చేస్తూ ఉంటాడు, సత్కార్యాలు చేస్తూ ఉంటాడు, మంచి పనులు చేస్తూ ఉంటాడు. అతడికి అతని మరణానికి ఒక గజం దూరం ఉండిపోతుంది. అతడికి అతని మరణానికి అంటే అతనికి స్వర్గానికి మధ్య ఒక గజం దూరం ఉండిపోయింది. అతని విధివ్రాత మారిపోతుంది. అతను దుష్కార్యాలు చేయడం మొదలు పెడతాడు. ఆ దుష్కార్యాలపైనే అతడు మరణిస్తాడు, అతడు నరకానికి పోతాడు. నేను పెద్ద అల్లాహ్ దాసుణ్ణి, గొప్ప పరేజ్గార్, గొప్ప తక్వాపరుణ్ణి, అల్లాహ్ ఆరాధనలో ముందుంటాను, ప్రతి విషయాల్లో మసీదులో ఏ కార్యం జరిగినా నేనే ముందుంటాను, అన్ని చక్కగా. కానీ మరణ సమయంలో విధివ్రాత మారిపోతే ఈ చేసిన కార్యాలన్నీ కూడా, ఈ ప్రారంభం నుంచి చేసిన కార్యాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతాయి. మీ మరణం కనుక అవిశ్వాస పరిస్థితులు వచ్చాయి. అరే మేము విశ్వాసంగా జీవిస్తున్నాం కదండి, అవిశ్వాసంగా మేమెక్కడ మరణిస్తాం, మేమెందుకు మరణిస్తాం? అది యూసుఫ్ అలైహిస్సలాం వారు అల్లాహ్ యొక్క ప్రవక్త, అది యూసుఫ్ అలైహిస్సలాం వారు అల్లాహ్తో దువా చేస్తున్నారు. ఫాతిర సమావాతి వల్ అర్జ్ అంత వలియ్యు ఫి దునియా వల్ ఆఖిరతి తవఫని ముస్లిమౌ అని అంటున్నాడు. ఫాతిర సమావాతి వల్ అర్జ్, ఓ భూమి ఆకాశాల ప్రభువా, ఓ అల్లాహ్, అంత వలియ్యు ఫి దునియా వల్ ఆఖిరతి, ఈ ప్రపంచంలోని మరియు ఆ పరలోకంలోని నువ్వే నా స్నేహితుడివి. తవఫని ముస్లిమౌ, నాకు ముస్లింగా మరణాన్ని ప్రసాదించు. భయపడుతున్నాడు ఆయన. అది యూసుఫ్ అలైహిస్సలాం వారు అల్లాహ్తో దువా చేస్తున్నారు, ఓ అల్లాహ్ నాకు మరణాన్ని ముస్లింగా ఇవ్వు.
అది Yakub అలైహిస్సలాం వారు, అది ఇబ్రాహీం అలైహిస్సలాం వారు, ఇద్దరు కూడా తన సంతానానికి చెప్తున్నారు, హితబోధ చేస్తున్నారు. యా బనియ్య ఇన్నల్లాహ అస్తఫా లకుముద్దీన. యా బనియ్య, ఓ నా కుమారులారా, ఇన్నల్లాహ అస్తఫా లకుముద్దీన, అల్లాహ్ మీకోసం ఈ ధర్మాన్నే ఇష్టపడ్డాడు, కాబట్టి ఈ ధర్మం పైనే ఉండండి. ఫలా తమూతున్న ఇల్లా వాంతుం ముస్లిమూన్, ముస్లింలుగా తప్ప మీరు మరణించకండి. ఎవరిని? ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చెప్తున్నారు తన కుమారులకి, Yakub అలైహిస్సలాం వారు చెప్తున్నారు తన కుమారులకి, ఓ నా కుమారులారా, అల్లాహ్ ఈ ధర్మాన్ని మీకోసం ఇష్టపడ్డాడు, కాబట్టి మీరు మరణం వరకు ఈ ధర్మంపై స్థిరంగా ఉండండి. ఎవరి విధివ్రాత ఎప్పుడు మారిపోతుందో ఎవరు చెప్పలేరండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మరి అతనికి స్వర్గానికి మధ్య ఒక గజం దూరం ఉండిపోతుంది, ఇక స్వర్గానికి వెళ్ళిపోతాడు, అతని ఫేట్ మారిపోతుంది, తలరాత మారిపోతుంది, అతడు దుష్కార్యాలు చేయడం మొదలు పెడతాడు, నరక వాసులు చేసే పనులు చేయడం మొదలు పెడతాడు, నరకానికి పోతాడు, అతను చేసిందంతా పోతుంది. వారిలోనే ఒకడు ఉంటాడు, వాడు దుష్కార్యాలు చేస్తూ ఉంటాడు, నరకవాసులు చేసే పనులు చేస్తూ ఉంటాడు, వాడికి నరకానికి మధ్య ఒక గజం దూరం ఉండిపోతుంది. వాడికి వాడి మరణానికి అంటే వాడి నరకానికి మధ్య ఒక గజం దూరం ఉండిపోతుంది. మరి వాడి యొక్క విధివ్రాత మారిపోతుంది, వాడు సత్కార్యాలు చేయడం మొదలు పెడతాడు, వాడు స్వర్గవాసులు చేసే కార్యాలు చేయడం మొదలు పెడతాడు, వాడు స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇమాం బుఖారీ, ఇమాం ముస్లిం ఇద్దరు తీసుకున్నారు ఈ హదీస్ని, ముత్తఫకున్ అలైహి. ఇబ్నె మసూద్ రదియల్లాహు అన్హు వారు రివాయత్ చేస్తున్నారు. మీ యొక్క కర్మల యొక్క ప్రతిఫలం, మీ కర్మ మనం సాధారణంగా వింటూ ఉంటాం, ఇన్నమల్ ఆమాలు బిన్నియ్యత్, మీ కర్మల యొక్క ప్రతిఫలం మీ సంకల్పాలపై ఉంటుంది. కానీ ఆ మాటతో పాటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మాట కూడా చెప్పారు, ఇన్నమల్ ఆమాలు బిల్ ఖవాతిమా, మీ కర్మల యొక్క ప్రతిఫలం మీ ముగింపుపై ఆధారపడి ఉంటుంది. మీ జీవితం ఎలా గడిచింది వదిలేయండి, మీ మరణం ఎలా వచ్చింది, మీ మరణం ఎలా వచ్చింది. ఇస్లాం ఏముందండి, వచ్చేస్తుంది. కానీ దానిపై స్థిరత్వం, సుమస్తగా. అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా వారు జంగే బదర్లో ఉమయ్యా బిన్ ఖల్ఫ్ ని బంధించి తీసుకెళ్తున్నారు. ఉమయ్యా బిన్ ఖల్ఫ్ అవిశ్వాసి, ముష్రిక్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎంతగానో బాధించేవాడు, బిలాల్ రజియల్లాహు తఆలా వారిని మరి హింసించేవాడు. జంగే బదర్లో దొరికాడు, ఆయన పట్టుకుని తీసుకెళ్తున్నారు.
ఉమయ్య బిన్ ఖల్ఫ్ అడుగుతున్నాడు, ఏమయ్యా మీలో ఎవరయ్యా అతడు తన గుండెలపై మరి ఉష్ణపక్షి యొక్క ఈకలని అలంకరించుకున్నాడు, అతడు మా మధ్య భయోత్పాతాన్ని సృష్టించాడు, భయంకరమైన యుద్ధం చేశాడు, మా మధ్య మమ్మల్ని అందరినీ కూడా భయకంపితులు చేశాడు, మమ్మల్ని అందరినీ కూడా చల్లాచదలు చేశాడు, ఎవరయ్యా అతను? అబ్దుర్రహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా చెప్తున్నారు, ఆయన అది హంజా రజియల్లాహు తఆలా అంటున్నారు. ఆయన ఎవరు? ఆయన హంజా రజియల్లాహు తఆలా వారు. హంజా గారికి ఇస్లాం ఎలా దొరికిందండి? ఆయాచితంగా, చాలా సులువుగా. అబూజహల్ ఏం చేశాడు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కొట్టాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరి బాధపడుతున్నారు. ఆ విషయాన్ని ఒక బానిస స్త్రీ చెప్పింది. ఆయన తిన్నగా అబూజహల్ కావాలని కూర్చుని ఉన్నాడు. తిన్నగా అక్కడికి వెళ్ళాడు, బాణంతో తల మీద కొట్టేసి చెప్పాడు, మరి ముస్లిం అయితే కొట్టేస్తావా, నేను కూడా ముస్లిం అయిపోయా, ఏం చేసుకుంటావో చేసుకున్నాడు. అసంకల్పితంగా ఆయన కల్మా చదివేశాడు, ముస్లిం అయిపోయాడు. కానీ ఆయన తర్వాత మరి ఇస్లాం కోసం, ఇస్లాం ధర్మం కోసం ఎలాంటి స్థిరత్వాన్ని చూపించాడు? ఇన్నల్లజీన ఖాలు రబ్బునల్లాహు సుమ్మస్తకాము. ధర్మం దొరికేస్తుందండి, ధర్మం దొరికేస్తుంది, కుటుంబ సభ్యుల ద్వారానో లేదంటే ఎవరో ఒకరి ద్వారానో ధర్మం దొరికేస్తుంది. కానీ ధర్మంపై స్థిరత్వం, ధర్మంపై స్థిరత్వం, సుమ్మస్తకాం. అది హంజా రజియల్లాహు తఆలా వారి తర్వాత ఎటువంటి ప్రతిభను చూపారు, ఏ విధంగా ఆయన తన యొక్క ప్రాణాన్ని, తన యొక్క ధనాన్ని, తన సమస్తాన్ని అల్లాహ్ కోసం త్యాగం చేశారు అంటే జంగే బదులులో శత్రువులైన చీల్చి చెండాడాడు, జంగే ఉహుద్లో షహీద్ అయిపోయాడు ఆయన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, షహీదు సుహదా, షహీదుల యొక్క సర్దార్. ఎలా దొరికిందండి? తన యొక్క అన్న కొడుకుని ఎవరో కొట్టారని చెప్పేసి కోపంతో, అంటే కల్మా చదవడం నువ్వు కొట్టేస్తావా, నేను కూడా కల్మా చదివేస్తాను కొట్టేయని చెప్పేసి ఆయన అసంకల్పితంగా కల్మా చదివేశారు. కానీ ఆ తర్వాత ఆయన ధర్మంపై ఎలాంటి స్థిరత్వాన్ని చూపించారు అంటే ఆయన మరణం వరకు, ఆయన మరణించేంత వరకు దానిపై స్థిరంగా ఉన్నారు. ఇస్లాం దొరకడం చాలా సులువు, దొరికేస్తుందండి. మా ఇంట్లో మా నాన్న సాహిబ్ అయితే చాలు, మా ఇంట్లో మా నాన్న సాహిబ్ అయితే ఇస్లాం దొరికేస్తుంది. ఆ ధర్మంపై స్థిరత్వం, కల్మా చదివితే ఎవరో గురువుగారి దగ్గరికి వెళ్ళి లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ కల్మా చదివితే ఇస్లాం దొరికేస్తుంది. కానీ దానిపై స్థిరత్వం, దానిపై మరణం, వాడికే స్వర్గం అన్నారు. దానిపై స్థిరంగా ఉన్నవాడికి, దానిపై మరణించిన వాడికి. ఒక వాక్యం వస్తుంది, జంగే ఉహుద్, జంగే ఉహుద్ జరుగుతోంది. జంగే ఉహుద్లో ఒక వ్యక్తి, అతని పేరు గజ్మాన్, వీరోచితంగా పోరాడుతున్నాడు. ఒక ఆరుగురు ఏడుగురు శత్రువులు చంపేశాడు. భయంకరంగా యుద్ధం చేశాడు. యుద్ధం చేసి గాయాలతో పడి ఉన్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సహాబాలు చెప్తున్నారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఫలానా వ్యక్తి మరి శత్రువులతో వీరోచితంగా పోరాడుతున్నాడు, శత్రువులను అంతమొందిస్తున్నాడు, అతను స్వర్గవాసి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, లేదు లేదు, అతను నరకానికి పోతాడు, అతను నరకానికి పోతాడు. సహాబాలు ఆశ్చర్యపోయారు, ఏంటి అల్లాహ్ మార్గంలో యుద్ధం చేస్తున్నాడు, శత్రువులను తుదముట్టిస్తున్నాడు, షహీద్ అయిపోయే అవకాశం ఉంది. కొంతమంది అయితే షహీద్ అయిపోయాడు అన్నారు. అతను ఆ నరకానికి పోవడం ఏంటి? చూస్తే అతను చనిపోలేదు. మరి ఒక వ్యక్తి పరుగు పరుగున వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో చెప్తున్నాడు, అల్లాహు అక్బర్, ఓ ప్రవక్త, మీరు చెప్పింది నిజం, అతను ఆత్మహత్య చేసుకున్నాడు. దానితో పాటుగా ఇంకొక విషయం, సహాబా ఏమడిగారు, ఓ కజ్మాన్, నువ్వెందుకు యుద్ధరంగంలోకి వచ్చావంటే అతను చెప్పాడు, మరి నా జాతంతా యుద్ధరంగంలో ఉంది, వారికి సహాయం చేయడానికి వచ్చాను, నా జాతికి సహాయం చేయడానికి వచ్చాను, అల్లా కోసం కాదు. మరి అల్లా మార్గంలో యుద్ధ మైదానంలో అతడు మరి తన కత్తితో తననే పొడుచుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అతడు నరకానికి పోతాడు. ఇలాంటిది ఇంకో హదీస్ వస్తుంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు చెప్తున్నారు, జంగే ఖైబర్లో కూడా ఇలాగే జరిగింది. ఒక వ్యక్తి శత్రువుని చంపేస్తున్నాడు. అతని గురించి కూడా సహాబా ఇలాగే అన్నారు, అతడు స్వర్గవాసి, షహీద్ అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, లేదు లేదు, అతను నరకానికి పోతాడు. చివరికి అదే జరిగింది, అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బిలాల్ పిలిచారు, ఓ బిలాల్, ప్రకటించు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి వ్యక్తితో, చెడ్డవాడితో, దుర్మార్గుడితో కూడా తన పని చేయించుకుంటాడు. అందరితో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన పని చేయించుకుంటాడు, అందరినీ వాడుకుంటాడు. కానీ నిజమైన నికాసైన విశ్వాసి మాత్రమే స్వర్గానికి వెళ్తాడు. ప్రకటించి బిలాల్. మరణ సమయంలో మన పరిస్థితి ఏ విధంగా ఉంది? జీవితం అంతా ఏదో గడిచిపోయింది, జీవితం అంతా గడిచిపోయింది. నమాజ్ చేసుకున్నాం, ఉపవాసాలు పెడుతున్నాం, అల్లాహ్ మార్గంలో దాన ధర్మాలు చేస్తున్నాం, కుర్బానీలు ఇస్తున్నాం. కానీ ముగింపు ఎలా వస్తుంది, అది ముఖ్యం అన్నమాట. మరి అదే జంగే ఉహుద్లో ఉసైరం రజియల్లాహు తఆలా అన్హు, ముసబ్ బిన్ ఉమైర్ రజియల్లాహు తఆలా అన్హు వారు మరి మక్కా నుంచి మదీనా వెళ్ళారు, దావత్ ఇస్తున్నారు. దావత్ ఇస్తుంటే ఒక చోటుకి వెళ్ళారు.
ఒక తెగ, సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు తఆలా అన్హు యొక్క పూర్తి తెగ సాద్ బిన్ ముఆజ్ రజియల్లాహు తఆలా వారికి ఆయన దావత్ ఇచ్చారు. ఆయన ఇస్లాం స్వీకరించాడు. ఇస్లాం స్వీకరించి తన జాతి వద్దకు వెళ్ళి చెప్పాడు, ఓ నా జాతి ప్రజలారా, మరి మీలో అందరూ అంటే మీలో ప్రతి ఒక్కరు ఇస్లాం స్వీకరించినంత వరకు నేను మీతో మాట్లాడనన్నాడు ఆయన. అందరూ ఇస్లాం స్వీకరించేశారు, ఒక ఉసైరం తప్ప. తెగ తెగ మొత్తం అంతా కూడా ఇస్లాం స్వీకరించేశారు, ఒక్క ఉసైరం తప్ప అతను ఇస్లాం స్వీకరించలేదు. జంగే ఉహుద్ జరుగుతుంది, జీవితం అంతా మామూలుగా నడుస్తుంది, కల్మా చదవలేదు, నమాజ్ లేదు, ఉపవాసం లేదు, ఏమీ లేదు, జీవితం మామూలుగా నడుస్తుంది. జంగే ఉహుద్ జరుగుతుంది. ఉహుద్ మైదానంలో అతడు క్షతగాత్రుడై పడి ఉన్నాడు, గాయాలతో పడి ఉన్నాడు. సహాబా అడిగారు, ఓ హుసేన్, ఏంటి నువ్వేంటి యుద్ధ మైదానంలో నువ్వెందుకు వచ్చావు అని చెప్పాడు. నేను కల్మా చదివాను, కల్మా చదివి యుద్ధ మైదానంలో ప్రవేశించాను అని చెప్పేసి అతను షహీద్ అయిపోయాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఒక్క సజ్దా కూడా చేయకుండా, ఒక్క నమాజ్ కూడా చేయకుండా హుసైన్ స్వర్గంలో ప్రవేశిస్తున్నాడు అన్నారు. అతని జీవితంలో కల్మా లేదు, ఉపవాసాలు లేవు, నమాజ్ లేదు, ఏమీ లేదు, అల్లా నామస్మరణ లేదు. కానీ ముగింపు అతని యొక్క మరణం ఏ విధంగా వచ్చింది? ఏదో అయిపోతుంది అయిపోతుంది, అలా చేసేస్తున్నాం, ఇలా చేసేస్తున్నాం, తక్కువ పరేజ్గార్. ముగింపు ఎలా వస్తుంది? ముగింపు ఎలా వస్తుంది అనేది అత్యంత ప్రధానమైన విషయం. కజ్మా స్వర్గానికి వెళ్ళాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఒక్క సజ్దా కూడా చేయకుండా, ఒక్క నమాజ్ కూడా చేయకుండా స్వర్గానికి వెళ్ళిన వ్యక్తి మరి హుసేన్ అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. మిత్రులారా, జీవితం అంత ప్రధానమైనది కాదు. ఇస్లాం వచ్చేస్తుంది, మనం పుట్టుకతోనే ముస్లింలం, తర్వాత మన తల్లిదండ్రులు మన సమాజం మార్చేస్తుంది, లేదా కల్మా చదువుతాం, లేదా మన తల్లిదండ్రుల ద్వారా ఇస్లాం వచ్చేస్తుంది. కానీ మనం ఇస్లాంపై ఎంతవరకు స్థిరంగా ఉంటాం? ఆమంతు బిల్లాహి సుమ్మస్తకాం. ఒక ఆయన వచ్చారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను స్వర్గానికి వెళ్ళాలి, ఏం చేయాలో చెప్పండి, నేను స్వర్గానికి వెళ్ళాలి, ఏం చేయాలో చెప్పండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఆమంతు బిల్లాహి సుమ్మస్తకాం, అల్లాహ్ నా ప్రభువుని విశ్వసించు, దానిపై స్థిరంగా ఉండిపో, స్థిరపడిపో మరణం వరకు. ఒక విషయం వస్తుంది, అబూ జహల్, అబూ జహల్ పేరు విన్నారు కదండి. అబూ జహల్ యొక్క కుమారుడు ఇక్రమా, ఇక్రమా రజియల్లాహు తాలా అన్హు.
జంగే బదర్ జరిగింది. ఇక్కడ అవిశ్వాసం తరపున వచ్చారు, ముస్లింల తరపున వచ్చి ముస్లింలే యుద్ధం చేశారు. జంగే ఉహుద్ జరిగింది. ఇక్కడ అవిశ్వాసం తరపున వచ్చాడు, ముష్రిక్గా వచ్చాడు, ముస్లింలపై యుద్ధం చేశాడు. జంగే అహజాబ్ జరిగింది, కందక యుద్ధం జరిగింది. ఇక్కడ మరి ముస్లింల తరపున వచ్చాడు, అవిశ్వాసిగా వచ్చాడు, ముస్లింలపై యుద్ధం చేశాడు. ఫతే మక్కా వరకు, మక్కా విజయం వరకు అతను ముస్లింగానే ఉన్నాడు. తన తండ్రికి చేదోడుగా ఉండేవాడు జంగే బదర్ వరకు. అవిశ్వాసంలో పేరెన్నిక కన్నా మూసా వారికి ఫిరోన్ ఏ విధంగానో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జమానాలో ఆ కాలంలో అబూజహల్ ఆ విధంగా చెప్పారు. అలాంటి అబూజహల్ కొడుకు ఇక్రమ, ఆయన జీవితం అంతా మరి అవిశ్వాసంలో గడిచిపోయింది. ఫతే మక్కా తర్వాత ఆయన ఇస్లాం స్వీకరించారు. ఇస్లాం స్వీకరించి మరి అల్లాహ్ మార్గంలో ఆయన తన ప్రయాణాన్ని కొనసాగించాడు. అవిశ్వాసులను చంపాడు. ముందు ఏం చేసేవాడు? విశ్వాసులను చంపేవాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఇద్దరు వ్యక్తులను చూసి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా, అంటే ఇద్దరు వ్యక్తులను స్వర్గంలో చూసి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చిరునవ్వు చిందిస్తాడు. ఆ ఇద్దరు ఎవరు అంటే, మొదటి వ్యక్తి అల్లాహ్ మార్గంలో షహీద్ అయిపోయి ఉంటాడు, అతన్ని ఈ రెండో వ్యక్తి చంపి ఉంటాడు. మొదటి వ్యక్తి అల్లాహ్ మార్గంలో షహీద్ అయిపోయాడు, అతన్ని చంపింది ఎవరు అంటే ఈ మొదటి వ్యక్తి. కానీ తర్వాత అతను ఇస్లాం స్వీకరిస్తాడు, అల్లాహ్ మార్గంలో షహీద్ అయిపోతాడు. ఇద్దరు స్వర్గంలో ఉంటారు, ఇద్దరు స్వర్గంలో ఉంటారు. వారిని చూసి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మరి చిరునవ్వు చిందిస్తాడు. అది ఇక్రమా రజియల్లాహు తఆలా వారు మరి ఆయన మరి అవిశ్వాసంలో ఎంతగా అవిశ్వాసం తరపున చేశాడో ఇస్లాం స్వీకరించిన తర్వాత అంతే. జంగే యర్మూక్, అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా వారు చనిపోయారు. ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా ఖలీఫా అయ్యారు. యర్మూక్ యుద్ధం జరుగుతుంది. యుద్ధ మైదానంలో అబూ జహల్ కుమారుడు ఇక్రమా బిన్ అబీ జహల్ రజియల్లాహు తఆలా అన్హు యుద్ధ మైదానంలో పడి ఉన్నాడు గాయాలతో. మరి ఒక వ్యక్తి వచ్చాడు. వస్తే హారిస్ బిన్ హిషామ్ గాయాలతో పడి ఉన్నాడు. పడి ఉంటే మరి ఆయన దాహం దాహం అని అడుగుతున్నాడు. మరి ఆ వ్యక్తి మంచినీళ్ళు తీసుకొచ్చాడు. మంచినీళ్ళు ఆయన ఇద్దాం అనుకుంటున్నాడు. కొద్ది దూరంలో ఇక్రమా పడి ఉన్నాడు. ఆయన తన చిన్నాన్న వైపు చూస్తున్నాడు. హారిస్ చెప్పారు, మంచినీళ్ళు ఆయన తీసుకెళ్ళి మంచినీళ్ళు తీసుకుని అక్కడికి వచ్చారు. మరి ఆ ఇక్రమా రజియల్లాహు తఆలా అన్హు. మరి ఆయన కొద్ది దూరంలో ఫయాజ్ లేదా ఆయాజ్ ఆయన పడి ఉన్నాడు. ఇక్రమా చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి ఆయనకి మంచినీళ్ళు.
ఈయన పట్టుకెళ్ళాడు ఆయాస్ దగ్గరికి, మంచిని ఇచ్చేసరికి ఆయన చనిపోయాడు, మంచి తాకుండానే. అక్కడి నుంచి ఇక్రమా దగ్గరకు వచ్చాడు, ఇక్రమా రజియల్లాహు చనిపోయారు. అక్కడి నుంచి హారిస్ దగ్గరకు వచ్చాడు, హారిస్ రజియల్లాహు చనిపోయారు. యుద్ధ మైదానంలో అసమానమైన త్యాగం. ఒకప్పుడు ఈ ముగ్గురు కూడా ఒకరికి ఒకరు శత్రువులుగా ఉండేవారు, ఒకరికి ఒకరు శత్రువులుగా ఉండేవారు, ప్రాణ శత్రువులు, ప్రాణ స్నేహితులు అయిపోయారు. మరి ఇక్రమ అవిశ్వాసంలో అంతగా పురోగమించినప్పటికీ ఆయన మరణం ఏ విధంగా వచ్చింది? విశ్వాసిగా. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఇన్నమల్ ఆమాలు బిల్ ఖవాతిమా. మీ కర్మ యొక్క ఫలితం మీ ముగింపుపై ఆధారపడి ఉంటుంది. మీ స్వర్గమో లేదా మీ నరకమో మీ అంతిమ క్షణాలపై ఆధారపడి ఉంటుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు తఆలా వారి యొక్క రివాయత్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసుడి యొక్క మంచిని కోరుకున్నప్పుడు, తన దాసుడి యొక్క మంచిని కోరుకున్నప్పుడు అతన్ని ఉపయోగిస్తాడన్నారు. సహాబా అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఉపయోగించడం అంటే ఏంటి? ఉపయోగించడం అంటే అతనికి అతని మరణకాలం సమీపిస్తున్నప్పుడు సత్కార్యాలు చేసే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. అద్భుతంగా జీవితం ఎలా గడిచిపోయినా ఒక దాసుని అల్లా ఇష్టపడ్డాడు అంటే వాడి మరణకాలం సమీపిస్తున్నప్పుడు వాడికి సత్కార్యాలు చేసే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. వాడు సత్కార్యాలు చేస్తూనే మరణిస్తాడు. ఇది ఉపయోగించడం అన్నారు. అలాగే ఇంకో హదీస్ వస్తుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసుని ఇష్టపడినప్పుడు అతనికి, అంటే ఒక దాసుని యొక్క మంచిని కోరుకున్నప్పుడు అతన్ని సత్కరిస్తాడు, అతన్ని సత్కరిస్తాడు. సహాబా అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, సత్కరించడం అంటే ఏంటి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అతని మరణ సమీప కాలంలో అతనికి మంచి పనులు చేసే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు, అతడు మంచి పనులు చేస్తూనే మరణిస్తాడు. ఎన్నో ఇస్లామియా చరిత్రను తీస్తే ఎన్నో విషయాలు వస్తాయండి. అబూ తల్హా అన్సారీ రజియల్లాహు తఆలా వారు, అబూ తల్హా అన్సారీ రజియల్లాహు తఆలా వారు కల్మా ఎలా చదివారండి? ఉమ్మె సులైం, అబూ తల్హా ఉమ్మె సులైంకి నికా దావత్ పంపించారు, నేను నిన్ను నికా చేసుకుంటాను. ఆమె భర్త చనిపోయాడు, ఇద్దరు ఒకే వంశానికి చెందినవారు, ఒకే జాతికి చెందినవారు. ఆమె చెప్పింది, లేదు నిన్ను వివాహం చేసుకోలేను. ఆయన అన్నాడు, మన జాతిలో నాకంటే గొప్పవాడు దొరుకుతాడా నీకు? నాకంటే డబ్బున్నవాడు, యువకుడు, నాకంటే గొప్పవాడు దొరుకుతాడా నీకు? అంటే నీలో విశ్వాసం లేదు, నీలో విశ్వాసం లేదు. ఆయన ఏం చేశాడు? కల్మా చదివారు. ఆయన ఎందుకు కల్మా చదివారండి? పెళ్లి చేసుకోవడానికి, నికా చేసుకోవడానికి. ఎవరిని? ఉమ్మె సులైం రజియల్లాహు తఆలా వారిని నికా చేసుకోవడానికి ఆయన కల్మా చదివాడు. కానీ ఆ తర్వాత ఆయన తన పూర్తి జీవితాన్ని ఇస్లాంలో ముగించేశాడు. లం తనాలుల్ బిర్ర హత్తా తున్ఫికు మిమ్మా తుహిబ్బూన్.
అల్లాహ్ ఖురాన్లో చెప్పారు, మీకు అత్యంత ఇష్టమైన వాడిని అల్లాహ్ మార్గంలో సమర్పించినంత వరకు మీరు నిజమైన దాసులు కాలేరు. అతడు మరి మస్జిద్ నబీ ఎదుర్కొంటా ఉన్నటువంటి తనకు అత్యంత ఇష్టమైనటువంటి బైహా అనేటువంటి తోటని, ఖర్జూరపు తోటని అల్లాహ్ మార్గంలో ఇచ్చేశాడు. అల్లాహ్ మార్గంలో ఇచ్చేసి మరి ఆ తోట బయట నిలబడి చెప్తున్నాడు, ఓ ఉమ్ము సులైం బయటకు వచ్చి తోటను అల్లాహ్కి ఇచ్చేసాను. నికా ఎందుకు చేసుకున్నాడండి? సులైం పెళ్లి చేసుకోవడానికి. కానీ ఆయన తర్వాత జంగే బదర్లో పాల్గొన్నాడు, జంగే ఉహుద్లో పాల్గొన్నాడు, అల్లాహ్ ప్రవక్తతో చేదోడు వాడుగా మరి ఆయన యుద్ధాల్లో పాల్గొన్నాడు. చివరికి అల్లాహ్ మార్గంలో ఆయన చనిపోయాడు. ఒకటి, ఇస్లాం రావడం గొప్ప విషయం కాదు, ఇస్లాం వచ్చేస్తుంది, దానిపై సుముస్తకాం, దానిపై స్థిరత్వం మరియు దానిపై మరణం. అల్లాహ్ ఏ దాసునైతే ఇష్టపడతాడో అంతిమ కాలంలో అతని యొక్క మరి విశ్వాస మార్గాన్ని తెలియజేస్తాడు. దానికి ఒక మంచి ఉదాహరణ ఏంటంటే, మీరు అందరూ వినే ఉంటారు, అలీ బనాత్ పేరు విన్నారండి? అలీ బనాత్ ఎవరికైనా గుర్తుందా? 2019లో చనిపోయినటువంటి ఆస్ట్రేలియన్ ముస్లిం యువకుడు, ఒక పెద్ద కంపెనీ ఓనర్ అయిన, కోట్ల రూపాయల ఆస్తి, కోట్ల రూపాయల ఆస్తి, యువకుడు జల్సాగా జీవిస్తున్నాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరి అతన్ని ఇష్టపడ్డాడు, అతని మంచిని కోరుకున్నాడు, అతన్ని సత్కరించాడు. ఏ విధంగా? అతనికి క్యాన్సర్ వచ్చేసింది, అతనికి క్యాన్సర్ వచ్చేసింది, ఫైనల్ స్టేజ్, ఇక బతికే అవకాశాలు లేవు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మరణం విశ్వాసి పాలిట కానుక అన్నారు. మరణం విశ్వాసి పాలిట కానుక. ఆ ఇండికేషన్ అందరికీ ముందుగా రాదండి, ఆ ఇండికేషన్ అందరికీ ముందుగా రాదు. ఆయనకు వచ్చింది. ఆయన అన్నాడు, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ నన్ను అనుగ్రహించాడు. ఆయన పూర్తి జీవితం మారిపోయింది. అల్లాహ్ మార్గంలో మరి ఆయన తన సమస్తాన్ని త్యాగం చేశాడు, అల్లాహ్ మార్గంలో జీవించాడు. డాక్టర్లు చెప్పారు 6 నెలలు నీ సమయం అన్నారు. కానీ సుమారుగా ఆయన తర్వాత 2 లేదా 3 సంవత్సరాల వరకు జీవించాడు. ఆయన 2019లో ఆయన చనిపోయాడు. క్యాన్సర్ వచ్చేంత వరకు, ఆయనకి క్యాన్సర్ వచ్చేంత వరకు తన ఇష్టం వచ్చినట్టు జీవితం గడిపాడు. క్యాన్సర్ అని తెలియగానే మరి అతని జీవితం మారిపోయింది. అల్లాహ్ నన్ను ఇష్టపడ్డాడు, నన్ను అనుగ్రహించాడు అన్నాడు ఆయన. మరి అల్లాహ్ మార్గంలో వచ్చేసాడు, తన పూర్తి జీవితాన్ని అల్లాహ్ మార్గంలో త్యాగం చేశాడు. కాబట్టి మిత్రులారా, ధర్మం ఈ రోజు పెద్ద గడ్డం పెట్టాను, జుబ్బా పెట్టుకున్నాను, మరి ఆ మసీదులో నమాజ్ చేస్తున్నాను, కానీ నా ముగింపు ఎలా వస్తుంది, నా ముగింపు ఎలా వస్తుంది అనే దానిపై నా స్వర్గము లేదా నా నరకము ఆధారపడి ఉంది. కాబట్టి అల్లాహ్ మార్గంలో నిరంతరం. మరణం ఎప్పుడు వస్తుందండి? చెప్పు వస్తుందా? సరే, ఇప్పుడు మనం ఇష్టమైన గడిపేద్దాం, ఇష్టమైన జీవితం గడిపేద్దాం, మరణం దగ్గర చేసి మారిపోదాం, మరణం దగ్గర చేసి మారిపోదాం, ఒక 5-6 నెలల్లో చచ్చిపోదాం అనగా మారిపోయి శుభ్రంగా అల్లాహ్ మార్గంలో జీవించేద్దాం.
చెప్పి చెప్పి వస్తుందండి. నిన్నగాక మొన్న మన సెంటర్లో, నిన్నగాక మొన్న మన సెంటర్లో పెళ్లి కబుర్లు చెప్పడానికి బండి మీద బయలుదేరారు. పెళ్లి కబుర్లు చెప్పడానికి పెళ్లి యొక్క శుభలేఖలు తీసుకుని కార్డు పంచడానికి బయలుదేరారు. బస్సులో వెళ్తున్నావా, బస్సు వెళ్తున్న కారు కొట్టేసింది, లారీ కిందకు వచ్చి బండి పడిపోయింది, స్పాట్లో చనిపోయాడు ఆయన. కొద్ది రోజుల్లో మరి శుభకార్యం, పెళ్లి, సంతోషంగా పెళ్లి కబుర్లు చెప్పడానికి బయలుదేరారు. చనిపోతాను అనుకున్నారా? కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్, ప్రతి వ్యక్తి మరణించాల్సిందే. కానీ అది ఎప్పుడనేది ఎవరికీ తెలియదు. ఏ క్షణంలో అయినా రావచ్చు, ఏ క్షణంలో అయినా సరే రావచ్చు. అది వచ్చేటప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నాం? విశ్వాసులుగా ఉన్నామా లేదా అవిశ్వాసులుగా ఉన్నామా? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒక వ్యభిచారి వ్యభిచరిస్తున్నప్పుడు విశ్వాసిగా ఉండడు, ఒక తాగుబోతు తాగేటప్పుడు విశ్వాసిగా ఉండడు, ఒక అబద్ధాలకోరు అబద్ధం చెప్పేటప్పుడు విశ్వాసిగా ఉండడు. అంటే వాడు ఎన్ని చేసినా సరే ఆ టైంలో చనిపోతే వాడు విశ్వాసం కాదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ విశ్వాసిగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరికీ విశ్వాసంపై మరణించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇస్లాంపై స్థిరంగా ఉండే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఇస్లాంపై మరి మన చివరి క్షణం వరకు జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మన మరణ సమయంలో కల్మా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ కల్మా చదివే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. మనందరినీ ఇహపర నష్టాల బారి నుండి, ఇహపరాల కష్టాల బారి నుండి కాపాడుగాక. ఇహపరాల అవమానాల బారి నుండి కాపాడుగాక. ఇహపరాల అవమానాల బారి నుండి కాపాడుగాక. ఇహపరాల అవమానాల బారి నుండి కాపాడుగాక. అల్లాహ్ మనందరికీ ఆ జన్నతుల్ ఫిర్దౌస్లో స్థానాన్ని ప్రసాదించు. ఆమీన్ సుమ్మా ఆమీన్.